శంకర ఎలా ఈ డబ్బులు సంపాదించుకోవడం అని ఆలోచిస్తూ యవ్వనం అంతా అయిపోయింది యవ్వనం చూస్తూ చూస్తుండగా గడిచిపోయింది వృద్ధాప్యం వచ్చేసింది ఇంకేముంది వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత వృద్ధాప్యం వచ్చిన దగ్గర నుంచి దానంత చింత మరొకటి లేదు పోని హాయిగా ప్రశాంతంగా ఏ పని లేదు చెప్పేవాడు లేడు చేసేవాడు లేడు హాయిగా కూర్చోవచ్చు కదా అంటే అలా కూర్చోడు అక్కడ కూర్చుని అనవసర ప్రసంగాలన్నీ చేస్తూ ఉంటాడు పైగా అనేక రకములైనటువంటి వ్యాధులు వెంట తగులుకుంటాయి వాటితో పాటుగా పోనీ అక్కడతో ఊరుకుంటాడా ఇంకా అర్ధ మహాభ్రమతచే వాత్సల్య చిత్తంబుచే హాస్య ప్రసంగాలచే అప్పుడు కూడా ఇంకా దిక్కుమాలిన హాస్యమే అంత వృద్ధాప్యం వచ్చినా కూడా అప్పుడు కూడా నన్ను చేసుకుంటా ఏమిటే అని చెప్పి సంబంధాలు అడగడం అప్పుడు కూడా ఇంకా రూపాయల గురించి చింత అప్పుడు కూడా మీకు ఎలా బతకాలో తెలియపోతే నా దగ్గరికి రండి కౌన్సిలింగ్ చేస్తానంటుండడం వీడి నోటి వెంట ఒక్కనాడు రాదేం భగవంతుడి నామం ఇన్ని కష్టాలు పడి వచ్చావురా ఇంత తాపత్రయ పడుతున్నావే వీళ్ళందరి కోసం ఒకనాడు నువ్వు వెళ్ళిపోతావు వెళ్ళిపోయినప్పుడు ఎంత గోప్యంగా వెళ్ళిపోతావో తెలుసా నీ నిష్క్రమణం పరమేశ్వరుడికి తప్ప వేరొకడికి ఎవరికీ తెలియదు ఎంత రహస్యంగా వచ్చావో అంత రహస్యంగా వెళ్ళిపోతావు ఆ వెళ్ళిపోయేటప్పుడు వీడి కంపిత చిత్తత నాయన నాయనయంచు నిజ నందన నందినులెల్ల నేర్చుచుండా శరీరాన్ని విడిచిపెట్టేసి జీవుడు వణికిపోతూ భయపడిపోతూ యముడి యొక్క పాశములకు తగులుకుని వెళ్ళిపోతుంటే నానగారు నానగారు అని కొడుకులు కూతుళ్లు ఏడుస్తుంటే కను దోయిని భాష్మములుక దుఃఖ మహాంభుధి చొచ్చు పత్నియున్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని ఆయన వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారని భార్య ఏడుస్తూ నిలబడితే ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో కాయము వీడి రారు కదా కర్మము పుణ్యము తప్ప శంకర వీళ్ళెవ్వరైనా నీతో వస్తారనుకుంటున్నావేమో నీ కొడుకు రాడు కూతురు రాదు కోడలు రాదు నీ భార్య రాదు ఎవ్వరు రారు నీ కాయము కూడా నీ వెంట రాదు నీతో వచ్చేది ఏదైనా ఉంటే నువ్వు చేసిన పుణ్యం ఒక్కటే వస్తు కర్మము పుణ్యము తప్ప శంకర నువ్వేం చేశావో అది మూట కట్టి ఇక్కడ తగిలిస్తారు నువ్వే పుణ్యం చేశావో ఇక్కడ తగిలించి వెలుతురు వెలిగిస్తారు ఆ వెలుతురులో వెళ్ళిపోతావు లేదా గాఢాంతకాలంలో కొట్టుకుంటూ పోతావు ఆనాడే ఎవ్వడు నీకు ఉపకారం చేసేవాడు ఉండడు ఏమిరా ఇంత కష్టపడి మనుష్య జన్మ నెత్తి బ్రాహ్మణుడవై పుట్టి త్రికాల వందనం చెయ్యవలసినటువంటి వాడివి సంతతము భగవన్ నామము నోటి వెంట రావలసినటువంటి వాడివి ఆ మాట అనకుండా డూక్ సూత్రములను పఠిస్తున్నావా ఇంకా అవి వెళ్ళే వేస్తే ఎవరో వచ్చి నీ దగ్గర వ్యాకరణం చేర్చుకుని నాలుగు రూపాయలు ఇస్తారని తాపత్రయపడుతున్నావా ఎంత ఆ ఆఖరికి కపంలో పడిపోయినటువంటి ఈగలా కొట్టుకుంటున్నావు కదరా ఇది శంకరుల ఆక్రోషం అందుకని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి ఓడి మూఢుగా వచ్చావో మర్చిపోయావు కడుపులో ఉండగా ఏ ప్రమాణం చేశావో మర్చిపోయావు ఎన్ని కోట్ల జన్మల నుంచి ఇలా తిరుగుతున్నావో మర్చిపోయావు మళ్ళీ నా వాళ్ళు నా వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించాలని మళ్ళీ పట్టుకుని బయలుదేరావు ఇంత సంపాదించి నువ్వు పట్టుకెళ్లేదేముందో చూపించు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిని పొందరే వారేరి సిరి మూట కట్టుకుని పోవం జాలిరే భూమిపై పేరైనం కలదే ఈరే ఈ ఎవరు ఇంతంత రాజ్యాలు పరిపాలించామన్నవాడు ఎవరు తనతో ఏం పట్టుకెళ్ళిపోయాడు పట్టికెళ్ళిపోయినటువంటిది ఒక్కటి లేదు చిట్ట చివరిన తన ఒంటి మీద కొత్త బట్ట కప్పి తాడు కట్టి కర్రల మీద పడుకోబెట్టి గడ్డిలో తీసుకెళ్లి పారేస్తే అక్కడ చిట్ట చివర తీసుకెళ్లిపోయేటప్పుడు పంపించేసేటప్పుడు ఆ కొత్త బట్ట కూడా తీసి పక్కన పారేస్తారు ఎంత నగ్నంగా వచ్చాడో అంత నగ్గనంగా అన్నవికారమైనటువంటి శరీరమునకు అగ్ని సంస్కారము జరిగిపోతుంది ఇంతకాలం నా కొడుకు నా కూతురు అన్న కాయము లోపల జీవుడు ఒక్కసారి ఉత్క్రమణం అయిపోయాడా ఆ కొడుకు వచ్చి నిలబడ్డా కోడలు వచ్చి నిలబడ్డా కూతురు వచ్చి నిలబడ్డా ఏమర్రా రెప్ప వెయ్యదు మాట వినదు మరి దేని గురించి రాణికి తాపత్రయం ఇవన్నీ కాకుండా ఇంకొకటి ఉన్నది అన్న నమ్మకం నీకుందా నీ ఊపిరి తీయిస్తున్నవాడెవరు నువ్వు తిన్న అన్నాన్ని జీర్ణం చేస్తున్నవాడెవరు నీ కంటికి చూపుగా నిలబడి చూపిస్తున్న వాడెవరు నీలో తృప్తిగా భాషిస్తున్న వాడెవరు వాడెవరో ఎప్పుడైనా ఆలోచించావా వారికి ఒక నమస్కారం చేద్దామని ప్రయత్నం చేశావా పోని ఏదీ చెయ్యలేకపోతే కనీసం వాడి నామం పలుకుదామని ఆలోచించావా భగవంతుని నామని చెప్పడానికి మాత్రం నీకు ఓపిక లేదు నీకు డుక్కుంకరని సూత్రాలు ఇంకా ఈ వయస్సులో కావలసి వచ్చేయరా నీకు ఇది ఒక బ్రాహ్మణుణ్ణంటున్నారా సమస్త జగత్తుని అడుగుతున్నారా శంకరాచారులు వారి మాట అందుకని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ ముఢమతే అంత కోపంలో శంకరాచారులు వారి నోటి వెంట ఎటువంటి మాట పడిందో చూడండి గోవింద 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 అనరా మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుం సంప్రాప్తే వచ్చేస్తోంది కాలం ఎక్కడి నుంచి వచ్చేస్తోంది మృత్యువు గడియారంలోంచి వచ్చేస్తోంది క్యాలెండర్ లోంచి వచ్చేస్తోంది పంచాంగంలోంచి వచ్చేస్తోంది సూర్యోదయ సూర్యాస్తమయాల్లోంచి వచ్చేస్తోంది ప్రత్యాయాిగత పునర్న తం రక్ష రక్షాధున అంటారు రేపట అమ్మయ్య సూర్యోదయం అయింది అమ్మయ్య సూర్యాస్తమయం అయింది ఇంకో రోజు వచ్చింది ఇంకో రోజు వచ్చింది ఇంకో రోజు వచ్చిందని వీడు సంతోషపడిపోతుంటాడు రామకృష్ణ పరమహంస అంటుంటారు ఈ పెట్టెలో గోళీకాయలు పెట్టి ప్రతిరోజు ఒక్కొక్క గోళీకాయ తీసేస్తుంటే ఇందులో ఉన్న గోళీకాయలు ఖాళీ అయిపోతున్నట్టే ఈ లోపల ఎంత కాలం ఉండాలో ఎన్ని ఉండాలో ఎన్ని శ్వాసలుడాలో లెక్క పెట్టి అప్పచెప్పిన వాడు ఒకడు ఉన్నాడు నీకు ఇన్ని ఊపిరిలు ఇస్తున్నాన్రా అని చెప్పి పంపిస్తాడు ఆయన ఇన్ని ఊపిరిల లోపల ఇందులో ఉండి భగవద్ధ్యానం చేసుకోవడానికి మీకు ఇది ఒక ఉపకరణముగా ఇయ్యబడినది ఇయ్యబడినటువంటి ఉపకరణమును దుర్వినియోగము చేసి దీన్ని కాని సక్రమంగా వినియోగించుకోలేదా ఆ తర్వాత ఇందులోంచి ఒక్కసారి ఆ ఊపిరిలు ఎవరు లెక్క పెడతారు మనతో ఉన్న వాళ్ళు ఎవ్వరూ లెక్క పెట్టరు లోపల కూర్చున్న వాడికి ఒక్కడికే తెలుసు వాడొక్కడే లెక్క పెడుతుంటాడు ఇన్నైపోయాయి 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 వాడికి తెలుసు ఎన్ని ఊపిరి తర్వాత అయిపోతుందో లెక్క ఖచ్చితంగా అన్నో ఊపిరి అయిపోగానే వాడు నిర్దాక్షిణ్యంగా సింహాసనం నుంచి దిగిపోయి ఉత్తరీయం పైన వేసుకుని బయటికి వెళ్ళిపోతాడు వాడు వెళ్ళిపోయాడా వాడి వెనకాతల జీవుడు వెళ్ళిపోతాడు పతిం విశ్వశ్యాస్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం వాడొక్కసారి వెళ్ళిపోయాడా దేహం కింద పడిపోతుంది అప్పటి వరకు కాలు తగిలితే నమస్కారం చేసిన కొడుకు మా నాన్నగారు వెళ్ళిపోయారంటాడు వెళ్ళిపోయారని తీసుకొచ్చి కొత్త కర్రలకేసి కట్టి పట్టికెళ్ళి అవతల పారేస్తున్నాడు పారేస్తుంటే ఇంకెక్కడుందిరా జీవితం ఎంతకాలం బ్రతుకుతావో చెప్పు చూస్తాను ఎంత డబ్బు సంపాదించాలి ప్రణాళిక ఉంది పిల్లలకి పెళ్లి చెయ్యడానికి ఎన్ని సంవత్సరాల పాటు డబ్బు దాస్తే నెలకి ఇంత అని చెప్పిన పెళ్లికి కావలసినటువంటి ద్రవ్యం సమకూడుతుందో ప్రణాళిక ఉంది ఇన్నింటికి ప్రణాళికలు వేస్తున్నావే ఎంతకాలం ఉంటావో నీకు ప్రణాళిక ఉందా నీకు తెలుసా తెలియదే తెలియనప్పుడు అన్నింటికన్నా ఇది చాలా ముఖ్యమే అయినప్పుడు ఎంత సమయాన్ని భగవంతుని యొక్క నామము చెప్పడానికి నువ్వు వెచ్చిస్తున్నావు ప్రయత్న పూర్వకంగా మిగిలినటువంటి సమయమంతా కుటుంబానికి ఇస్తే వాళ్ళు నీతో వచ్చేది లేదు కాయము వీడి జీవుడికి కంపిత చిత్తత నెగచుండడు వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కళ్ళు వాళ్ళు వెనకాదర వచ్చేది ఏదైనా ఉంటే తన పుణ్యమే తనతో వస్తుంది నీ పుణ్యం నువ్వు లెక్క పెట్టకుండా ఎవరిని భగవంతుడి నామం చెప్పడానికి ఎంత సమయాన్ని ఉపయోగిస్తున్నావు ఇది శంకరాచార్యుల వారి ప్రశ్న నహి నహి రక్షతి రక్షి ఊరే నేనింత వ్యాపారం చేశానంటావు ఇంత ఉద్యోగం చేశానంటావు ఇంత విద్య ఆర్జించానంటావు ఇవన్నీ నీతో వస్తాయి అనుకుంటున్నావా ఇవేవి నీతో రావు నీ వెనకాతల బొచ్చి నిన్ను రక్షించగలిగినటువంటి వాడు ఎవరైనా ఉంటే కేవలము భగవానుడొక్కడే రక్షించగలడు వాడికి ఉన్నటువంటిది ఏమిటి అపారమైన కరుణ అందుకే భగవంతుని గురించినటువంటి ప్రార్థనా శ్లోకం ఎక్కడ చెప్పండి ఒకటే శ్లోకం అమ్మవారి గురించి చెప్పండి అవ్యాజ కరుణామూర్తి ఆవిడికో కారణం ఉండదు ఆ కరుణకి అంత దయ అమ్మకి స్వామి గురించి చెప్పండి స్వామి ఏమిటి ఎప్పుడు దయామూర్తి ఆయనకి ఎప్పుడు దయ అంత దయ కలిగిన వాడెవరు ఒక్క భగవానుడుొక్కడికే ఆ దయ ఉంటుంది ఎందుకండి ఈ రేపటి శ్లోకంలో మన బతుకేమిటో బయట పెట్టి చూపిస్తారు శంకరాచార్యుల వారు యావత్విత్వార్జన శక్త స్థవ నిజ పరివారో రక్త అన్న చోట అంటి పెట్టుకొని లోపల ఉండేటటువంటి వాడు పరమేశ్వరుడు తప్ప వేరొకడు ఎవ్వడు ఉండడు ఎవడి పని తీరిన తరువాత వాడు వెళ్ళిపోతాడు కొడుకైనా అంతే కూతురైనా అంతే అల్లుడైనా అంతే భార్య అయినా అంతే ఎవరైనా అంతే ఈ సంబంధాలన్నీ అతి కృతకమైనటువంటి సంబంధములు విడిపోతున్నప్పుడు వెంట వచ్చేటటువంటి వాడు ఎవ్వరూ లేడు భాగవతంలో నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తారు ధర్మరాజు తోటి నారదుడు చెప్తాడు ఇన్ని రకాలుగా భగవానుడు రక్షిస్తాడో తెలుసా నీ కొడుకుని నువ్వు కోపంతో రే అని పిలిస్తే ఏం అనగాలని అస్తమానం అలా పిలుస్తారు అంత కోపం ఏంటి మంచిగా పిలవచ్చు కదా అంటాడు వాడు నువ్వు కన్నా కొడుకు నువ్వు డబ్బు పెట్టి పోషిస్తే పెరిగిన కొడుకు నీ రక్తాన్ని చెమటగా మార్చి నువ్వు ధనం సంపాదించి పెంచితే పిలిగినటువంటి కొడుకు నాలుగు మాట్లు కోపంగా పిలిచి చూడు నీ యశస్సులో భాగం పంచుకుని నీ వలన ప్రయోజనాన్ని పొంది నీ వలన పసుపు కుంకుమలు నిలబెట్టుకుంటున్న భార్య పది మాట్లు కోపంగా పిలు ఏమిటండి ఆ కోపం అంటుంది నీ కూతుర్ని పిలు నీ అల్లుణ్ణి పిలు నీ పరిచారికుణ్ణి పిలు ఏమిటా కోపం అని ప్రశ్న వేస్తారు రెండు మాటలు కోపం వస్తే అంతటి మహానుభావు ఏమి రెండు మాటలైన కోపకిస్తే నాకు వచ్చిన నష్టమేమిటి ఆశీర్వచనమే అని సర్దుకుంటారు అనుకుంటున్నావా ఎవ్వరూ సర్దుకోరు ఒక్క భగవానుడికి మాత్రం ఉన్న రహస్యం ఏమిటో తెలుసా కామోత్కంఠత గోపికల్ గోపికలు ఎలా ప్రేమించారో తెలుసా పరమేశ్వరుణ్ణి కేవల కామంతో ఊహించారు అయినా ఇచ్చేశాడా లేదా భగవానుడు మోక్షం ఇచ్చేశాడు కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు కంసుడేం ప్రేమతో కృష్ణుడి ఏం తలుచుకోలేదు తిరుగుచు కుడుచుచు వ్రాలుచు అరుగుచు కూచుండి లేచు ననవరతంబున్ హరిచలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరణియులు కన్నన్నారు పోతన గారు వాడికి కూర్చున్నా లేచినా పడుకున్నా తింటున్నా ఏం చేస్తున్నా వాడికి భయం అమ్మో కృష్ణుడు వచ్చేస్తాడేమో నన్ను చంపేస్తాడేమో కృష్ణుడు వచ్చేస్తాడేమో నన్ను చంపేస్తాడేమో అందుకుని తింటుంటే అమ్మో కృష్ణుడు వచ్చేస్తాడేమో తాగుతూ అమ్మో కృష్ణుడు వచ్చేస్తాడేమో ఎప్పుడు కృష్ణ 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 అన్నాడు అంటే మాత్రం మోక్షాన్ని ఇచ్చేసాడు కామో గోపికల్ భయమునం వైరక్రియా సామాగ్రించి శుపాల ముఖ్య నృపతుల్ కేవల వైరంతో శత్రుత్వం కృష్ణుణ్ణి చంపేయాలన్నదే కోరిక శిశుపాలుడు బతికున్న నాళ్ళు అలా వైరం పెట్టుకు తిరిగాడు అంత వైరంతో పడుకున్నా లేచిన కృష్ణుడు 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 అంటుండేవాడు అలా ఎవడైనా నన్ను తలుచుకుంటే ఎంత బాగా తలుచుకుంటున్నావురాడికి పొలదండ వేస్తామండి మనం భగవానుడు కనుక ఇంత వైరంతో శిశుపాలుడు తలుచుకున్నా కూడా ఆయనకి నన్ను తలుచుకున్నాడు అంతే చాలు అని చెప్పి మోక్షం ఇచ్చేశాడు వైరక్రియా సామాగ్రం శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులు ఏమిటి ఆ వృష్ణువంశంలో పుట్టిన వాళ్ళు చేసినటువంటి పని